తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న గమనిక. చాలామంది మనం చెప్పబోయేటువంటి ఈ రాశి ఫలాల గురించి తెలుసుకునే ముందు ఈ ఏ విధంగా చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని శ్రద్ధగా గమనించలేకపోతున్నారు. కొంత అయోమయంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది ఈ కామెంట్స్ రూపం ద్వారా చూస్తున్నట్లయితే. కాబట్టి సుస్పష్టముగా చెప్పదలుచుకున్నటువంటిది ఏంటి అని అంటే, మీ యొక్క జన్మ తేదీ రోజున ఉన్నటువంటి జన్మ నక్షత్రాన్ని బట్టి జన్మ రాశి ఉంటుంది. ఆ రాశి చెప్పబోయేటువంటి ఫలితాలు మాత్రమే మీకు ఆపాదించబడతాయి. చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే, జన్మించిన డేటు మంత్ను బట్టి ఒక జొడాయిక్ సైన్ అనేటువంటిది ఉంటుంది. అది సన్ జొడాయిక్ సైన్ కాబట్టి దాన్ని బట్టి ఈ పేపర్లలో వచ్చేటువంటి వివరణలు దాన్ని బట్టి చూసుకుంటున్నారు. కాబట్టి సన్ జొడాయిక్ సైన్ కాకుండా మీ జన్మ నక్షత్రము, జన్మ రాశిని బట్టి వచ్చే చెప్పబడేటువంటి ఫలితాలని దృష్టిలో పెట్టుకోండి. అలాగే నక్షత్రము రాశి తెలియనటువంటి వాళ్ళు మీ యొక్క నామధేయము, మీ పేరులో వచ్చేటువంటి మొదటి అక్షరాన్ని బట్టి ఏ రాశికి సంబంధించింది అవుతుందో ఆ విధమైనటువంటి రాశిని ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే మీకు తప్పకుండా అవన్నీ కూడా ఆపాదించబడతాయని చెప్పవచ్చు. ఈ మార్పుని గమనించగలరు. ఆగస్టు 3వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి గురువు సంపూర్ణముగా అనుకూలంగా ఉండబోతున్నాడు. తద్వారా ధనపరమైనటువంటి సమస్యలు ఏవి ఉన్నప్పటికీ కూడాను తీర్చుకోగలుగుతారు. రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు కూడాను శుభగ్రహంతో కలిసి ఉన్నటువంటి కారణం చేత కుటుంబ వ్యవహారాలు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడాను ఎన్ని సమస్యలున్నా వాటిని మీరు పరిష్కరించుకోగలిగే స్థితిలోనే ఉంటారు. ధనపరంగా, కుటుంబపరంగా అన్నిటి విధంగా సమస్యల్ని మీరు తొలగించుకోగలుగుతారని చెప్పవచ్చు. అలాగే తృతీయ స్థానంలో రవి సంచార ప్రభావం ఇది చాలా కీలకం. నిరుద్యోగస్తులకి అనుకూలమైనటువంటి సమయం. రవి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత నిరుద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చక్కగా ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయని చెప్పవచ్చు. అలాగే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు ప్రమోషన్ కానీ, లేదా వేరే సంస్థలలో ఉన్నత అధికారం కానీ, లేదా మార్పుని కావాలనుకునేటువంటి వాళ్ళకి ఈ సమయం అనుకూలమైనటువంటి సమయము వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి చెప్పవచ్చు. ఇక వృత్తి వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడాను ఇతరుల వలన చక్కగా ఆ యొక్క వ్యాపారాలు వృత్తుల్లో మీకు సహాయ సహకారాలు లభించడం ద్వారా ఉన్నతమైనటువంటి స్థానం కానీ, లేకపోతే చక్కగా వ్యాపారాభివృద్ధి, ధనాభివృద్ధి ఇవన్నీ కూడాను జరుగుతాయని చెప్పవచ్చు. నూతన పెట్టుబడులకి, నూతన వ్యాపార అభివృద్ధులకి ఇది అనుకూలమైనటువంటి సమయముగా చెప్పవచ్చు. ఇక బుధగ్రహ సంచార ప్రభావము, ఇది స్థితి చేత ఈ బుధుడు అనుకూలంగా లేకపోవడము, ఇతరుల వలన కొంత నష్టాన్ని కలగచేస్తున్నప్పటికీ కూడా వక్రీకరించినటువంటి కారణం చేత మీకు ఆ వక్రీ అయినటువంటి బుధగ్రహ ప్రభావం వలన ఆఖరి నిమిషంలోనైనా కానీ సమస్యల్లో పడబోతుంటే మీ ఆలోచనలే మీకు సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడవేస్తాయి. అనగా అప్రమత్తతతో మీరు చక్కగా వ్యవహరిస్తారు. అంటే ఈ బుధగ్రహం వక్రీకరించినటువంటి కారణం చేత తెలియచేసేటువంటిది ఏంటంటే 1కి 4 సార్లు ఆలోచించి పని మొదలు పెట్టండి లేదా పని చేయండి. డబ్బులు అప్పుగా ఇవ్వాలనుకున్నా ఏదైనా కానీ 1కి 4 సార్లు ఆలోచించండి అని అప్రమత్తంగా ఉండాలని చెప్పి బుధుడు వక్రించేటువంటి స్వభావాన్ని తెలియజేస్తున్నాడు. ఇక కేతువు ప్రధానంగా అర్ధాష్టమ కేతువు, ఇది కాస్త వ్యవహారంలో కనుక చూసుకున్నట్లయితే చేస్తున్నటువంటి ప్రతి పనులలో కొద్దిపాటి అడ్డంకుల్ని కలిగించేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటిదిగా గోచరమవుతుంది. ఇక పంచమ స్థానంలో కుజగ్రహ ప్రభావము, ఇది కాస్త ఆలోచించాల్సినటువంటి విషయం. అనవసరమైనటువంటి ఉద్రేకాలకి గురవ్వడము, తద్వారా ఏ పని యందు కూడాను ఆసక్తి లేకుండా ఉండడము, ఇది జరిగేటువంటి అవకాశాలు. ప్రధానంగా కాన్సన్ట్రేషన్ అనేటువంటిది ఈ కుజగ్రహ సంచార ప్రభావంలో మీకు దెబ్బతింటుంది. సంతానం మూలకముగా సమస్యలు కానీ, సంతానం గురించి ఎక్కువగా విచారం వ్యక్తం చేయాల్సినటువంటి పరిస్థితి, సంతాన ఆరోగ్యం గురించి కూడా శ్రద్ధ పెట్టాల్సుకున్నటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక దశమ రాహువు, అలాగే ఈ యొక్క దశమ రాహువు కూడాను యోగించేటువంటి పరిస్థితి. అంటే ఏంటి, ప్రతిదీ అన్ని చూసిందల్లా కావాలనుకునే మనస్తత్వంతో ఉండడం ఈ రాశి వారికి ఒక విధంగా ఆలోచిస్తే యోగము, దక్కకపోయినందువల్ల బాధలు కలుగుతాయి కాబట్టి అది అవయోగంగా చెప్పవచ్చు. అయితే శని సంచార ప్రభావం ఈ లాభస్థానంలో స్థితి పొంది ఉన్నప్పటికీ స్థితి రీత్యా శని చాలా యోగకరుడుగా ఉన్నాడు. కానీ వక్రీకరించినటువంటి కారణం చేత దశమ ప్రభావము చేత చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కింది స్థాయి ఉద్యోగస్తులు, కింది స్థాయి వ్యక్తుల వలన సమస్యలు ఎదురవుతాయి. వాళ్ళు మీకు పనులు చేసి పెట్టకపోవడం, తద్వారా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించు, గౌరవంగా ప్రేమతో కింది స్థాయి వాళ్ళతో కనుక పనులు చేసుకోగలిగితే ఇది చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక ఏతావాత చెప్పుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు, యువతీ యువకులకి చక్కగా వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అంటే సంబంధములు నిశ్చయమవుతాయి. ఇక సంతానం గురించి ఎదురు చూసేటువంటి దంపతులు మాత్రము కాస్త జాగ్రత్తలు పాటించాల్సినటువంటి సమయము. అలాగే ఆల్రెడీ గర్భవతులైనటువంటి వాళ్ళు ఉన్నట్లయితే వైద్యుల సలహాలు తప్పకుండా తీసుకోవాల్సినట్టుగా చెప్పవచ్చు. అయితే సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు కాస్త మంచి సమయం కోసం ఎదురు చూడడం చాలా మంచిది. గర్భధారణకి ఇప్పుడున్నటువంటి సమయం అనుకూలము కాదు. ఇక సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి విదేశీ విద్యకి చక్కటి అనుకూలమైనటువంటి సమయముగా చెప్పవచ్చు. కోరుకున్నటువంటి యూనివర్సిటీల్లో మీకు లభిస్తుంది, సీట్ లభిస్తుంది. అలాగే మంచి ఉత్తీర్ణతా శాతముతో మీరు ప్రవేశ పరీక్షల యందు మీరు పాస్ అవుతారని చెప్పవచ్చు. అన్ని విధాలుగా పదవిని ఆశించేటువంటి వాళ్ళకి ఇది శుభ పరిణామంగా చెప్పవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే 1, 2 గ్రహాలు తప్ప, అనగా కుజగ్రహము కేతుగ్రహము తప్ప మిగతా అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత మిశ్రమ ఫలితాల కంటే ఎక్కువగా శుభ ఫలితాలే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి గౌరవ మర్యాదలు అనేటువంటివి ఏమాత్రము లోటు ఉండదు. కోల్పోయిన చోటనే మళ్ళీ తిరిగి గౌరవాన్ని పొందుతారు, మీ మాటకి విలువిస్తారు. కాకపోతే సంతానం గురించి ఆలోచించాల్సినటువంటి సమయం, సంతానం యొక్క మంచి చెడు గురించి ఎక్కువగా పట్టించుకుంటారు. అలాగే మీకు సంబంధించి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇదివరకు పెండింగ్లో ఉన్నటువంటివి ఏవైతే ఉంటాయో మహిళలకి ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించి ఈ యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో ముందడుగు వేస్తారు. అనగా మంచి డాక్టర్ని సంప్రదించడం, మీ ఆరోగ్యంలో కీలక మార్పులు చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. ధనపరమైనటువంటి సమస్యలు ముఖ్యంగా మహిళలకి తీరుతాయి. ఏతావాత అన్ని విధాలుగా శుభమైనటువంటి పరిణామంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ 3వ తారీఖు నుంచి 15 ఆగస్టు తారీఖు వరకు ఉంటాయని చెప్పవచ్చు. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి కూడా గమనిక, ఈ నెల 8వ తారీఖు రోజున వరలక్ష్మీ వ్రతము, పౌర్ణమి ఘడియలు ప్రవేశించిన పిదప రాత్రి నిశీ సమయంలో అనగా 9 గంటల ప్రాంతంలో ఈ యొక్క జాతకరీత్యా కలుగు ఆర్థికపరమైన సమస్యలు, వివాహపరమైన సమస్యలు, దాంపత్య సమస్యలు, అనారోగ్య సమస్యల నివారణకి షోడశ లక్ష్మీ దేవతల యొక్క, అనగా వరలక్ష్మీ వ్రతం కాబట్టి షోడశ లక్ష్మీ దేవతల యొక్క హోమాది కార్యక్రమాలు మరియు లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమంతో పాటుగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ యొక్క శనిదోష నివారణ హోమాలు దశమహావిద్యలలో మహాయోగవంతమైనటువంటి కమలాత్మికాదేవి యొక్క హోమం అనేటువంటిది జరిపించడం జరుగుతుంది. 8వ తారీఖు సాయంత్రం 6 గంటల లోపల మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి పూజ చేసి ఇవ్వబడినటువంటి తామర మాల మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ మహిళలు, వరలక్ష్మి వ్రతం చేసుకునే ప్రతి మహిళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా సంపూర్ణమైనటువంటి యోగాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇక దైనందిన కార్యక్రమంలో 3వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు రోజువారీ కార్యక్రమంలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 3, 4, 5 తేదీల్లో వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి సంపూర్ణంగా రాని బాకీలు వసూలు అవ్వడము, ధన ప్రవాహం అధికంగా ఉండడం, ఖర్చులకు మించిన ఆదాయం లభించడం, తద్వారా అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ధనపరమైన సమస్యలు తీర్చుకుంటారు. అలాగే వృత్తి వ్యాపారాల్లో ఇతరులతో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి పరిష్కరించుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారని చెప్పొచ్చు. ఇక 6, 7 తారీఖుల్లో చూసుకున్నట్లయితే ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారు. తద్వారా కొంత ఇబ్బందికర పరిస్థితులు, ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ఏది నిర్ణయం తీసుకోలేకపోతారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. 8, 9 తేదీల్లో సంతాన మూలకముతో విభేదాలు, సమస్యలు పెరుగుతాయి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. అలాగే ఆస్తులకి సంబంధించినటువంటి వివాదాలకి మీరు కొంత చర్చా గోష్ఠులు జరిగే అవకాశం గోచరమవుతుంది. ఉన్నత విద్యాభ్యాసానికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఇక 10, 11, 12 తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మంచి శుభవార్తలు వింటారు. ధన ప్రవాహం చక్కగా ఉంటుంది. రాని బాకీలు వసూలవుతాయి. 13, 14 తారీఖుల్లో వృత్తి, ఉద్యోగ, వ్యాపారం అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి శుభ పరిణామాలుగా చెప్పవచ్చు. 15వ తారీఖు రోజున మాత్రం మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే సమయానికి నిద్ర పట్టకపోవడము, భోజనం చేయలేకపోవడం, తద్వారా కొంత ఇబ్బందికర పరిస్థితులు 15వ తారీఖు రోజున ఒడిదుడుకులు ఉంటాయని చెప్పొచ్చు. ఏతావాత 6, 7, 8, 9, 15 తారీఖులు తప్ప మిగతా అన్ని రోజులలో చక్కగా శుభంగా ఉంటాయి. అనుకున్న విధంగా విజయాన్ని పొందుతారు. జాగ్రత్తలు మీ చెప్పినటువంటి 6, 7, 8, 9, 15 ఈ 5 రోజుల్లో మీరు ఖర్చుల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అలాగే ఈ వృషభ రాశి వారికి దైనందిన జీవితంలో వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం వరలక్ష్మి వ్రతమైనటువంటి పౌర్ణమి ఘడియలు ప్రవేశించినటువంటి ఆగస్టు 8వ తారీఖు రోజున మీ జాతకరీత్యా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి జరిగేటువంటి హోమాది కార్యక్రమాల్లో మీరు గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.